హాయ్ స్టూడెంట్స్, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి జాతీయ ఆదాయ అంచనాలలో 2015 నుంచి అంచనాలు ఎలా వేస్తున్నారు, 2015 ముందు అంచనాలు ఎలా వేస్తున్నారు అంటే ఇక్కడ 2015కి బిఫోరు అంచనాలు వేసే పద్ధతిలో ఏ ఏ డిపార్ట్మెంట్స్ నుంచి ఎటువంటి సర్వేలు పరిగణలోకి తీసుకున్నారు అండ్ 2015 తర్వాత ఏవేవి చేంజ్ చేసినారు అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు CSO central statistical organisation వాళ్ళు జీడిపి లెక్కించేటప్పుడు 2015కి బిఫోర్ ఏమేటి మీద ఆధారపడ్డారు, ఏ ఏ సర్వేల మీద ఈ యొక్క నేషనల్ ఇన్కమ్ని లెక్క కట్టేటప్పుడు ఆధారపడ్డారు అనేది ఫస్ట్ చూద్దాం. ఇక్కడ ఫస్ట్ తీసుకుంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ రెండు తీసుకుంటాం కాబట్టి వస్తువుల పరంగా అంటే ఉత్పత్తి మదింపు పద్ధతి ఎక్కడైతే తీసుకుంటాం అక్కడ వస్తువుల పరంగా గూడ్స్ మీద ఈ యొక్క నేషనల్ ఇన్కమ్ని లెక్కగట్టేటప్పుడు ఏ ఏ సర్వేల ఆధారంగా తీసుకున్నారు. ఇక్కడ చూసుకుంటే annual survey of industry, first one వచ్చేసి యాన్యువల్ సర్వే ఆఫ్ ఇండస్ట్రీ. వీటికి బుక్లో కూడా తెలుగు ట్రాన్స్లేషన్ అనేది లేదు కాబట్టి నేనైతే ఇంగ్లీష్లోనే చెప్తున్నా, మీకు వీలైతే దీనికి ట్రాన్స్లేషన్ అనేది చేసుకోండి అని మనవి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి annual survey of industry, second వచ్చేసి index of industrial production, index of industrial production, third వచ్చేసి ఎకనామిక్ సెన్సస్, ఇది తెలుగులో ఇచ్చినారు, ఇదైతే ఆర్థిక గణన. ఫోర్త్ వచ్చేసి NSSO survey, ఏదైతే national sample survey organisation survey ఉందో ఇవి గూడ్స్కి సంబంధించినటువంటి అంచనాలు వేయడానికి తీసుకున్నటువంటి సర్వేస్ ఏమేంటి మళ్ళీ చెప్తున్నా, annual survey of industry, index of industrial production, ఆర్థిక గణన అంటే ఎకనామిక్ సెన్సస్, అట్లానే NSSO survey, national sample survey organisation వల్ల సర్వే రిపోర్ట్స్. నెక్స్ట్ వచ్చేసి సేవల కింద తీసుకున్నప్పుడు ఇప్పుడు వరకు గూడ్స్ చూసినాం కదా, సర్వీసెస్ నుంచి ఏవే డిపార్ట్మెంట్స్ నుంచి వీళ్ళు రిపోర్ట్స్ తీసుకున్నారు. ఇక్కడ చూస్తే central board of direct taxes, central board of direct taxes first one, second one వచ్చేసి central board of excise and customs department నుంచి వచ్చేటటువంటి report, central board of excise and customs. Third one వచ్చేసి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అనమాట, వినియోగదారుల ధరల సూచి అంటాం తెలుగులో, వినియోగదారుల ధరల సూచి, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. ఈ మూడింటిని సేవల కింద తీసుకోవడానికి ఉపయోగించడం అనేది జరిగింది. అయితే 2015 వరకు ఈ యొక్క 7 టైప్స్ నుంచి తీసుకున్నారు. 4 రిపోర్ట్స్ అయితే గూడ్స్కి సంబంధించి, I mean వస్తువులకి సంబంధించి, 3 రిపోర్ట్స్ సేవలకి సంబంధించి. అయితే 2015లో సుందరం కమిటీ సూచనలు చేసింది కదా, సూచనల మేరకు Sorry, Sundaram committee, professor Sundaram committee సూచనల మేరకి ఫస్ట్ వన్ ఏం చేసినారు, ఇంతకుముందు వీడియోలో చేసినాం, ఆధార సంవత్సరాన్ని 2011-12కి చేంజ్ చేయడం జరిగింది. అలాగే 2015 వరకు ఉన్నటువంటి ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతులని ఉపయోగించినారు 2015 వరకు కదా. ఈ కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ సూచనల మేరకు ఏం చేసినారంటే ఈ యొక్క 2015లో ఉన్నటువంటి 15 వరకు ఉన్నటువంటి ఈ విధానాన్ని కొంచెం మార్పు చేసినారు. అంటే ఈ మార్పుకి మళ్ళీ ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా ఏ ఏ సర్వేస్ ఎటువంటి డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకున్నారు అనేది చూడాలి. ఓకే, ఇక్కడ మనం ఏం చేస్తాం, జీడిపి CSO GDP సంస్కరణలు, ఇంగ్లీష్లో అయితే CSO GDP reforms 2015గా దీన్ని పరిగణిస్తాం. ఈ రిఫార్మ్స్ 2015 నుంచి చూస్తే దీని ప్రకారం ఏం చేసినారంటే అంతర్జాతీయ ప్రామాణికమైన అంతర్జాతీయ ఇంటర్నేషనల్ రిలేషన్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో యుఎన్ఓ యొక్క సిస్టమ్ ఆఫ్ నేషనల్ అకౌంట్స్, యుఎన్ఓలో ఏదైతే ఉందో సిస్టమ్ ఆఫ్ నేషనల్ అకౌంట్స్ 2008ని ఉపయోగించినారనమాట. అంటే ఈ యొక్క CSO GDP reforms సంస్కరణలు 2015 ప్రకారము వీళ్ళు ఏం చేసినారు, సిస్టమ్ ఆఫ్ నేషనల్ అకౌంట్స్, ఇది ఎక్కడి నుంచి యుఎన్ఓలో యూజ్ చేస్తున్నటువంటి ఈ అకౌంట్స్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఉపయోగించినారు. అక్కడ సిస్టమ్ ఆఫ్ నేషనల్ అకౌంట్స్ ఎప్పుడు ప్రవేశపెట్టినారు యూనియన్ఓలో అంటే 2008 అని ఇచ్చినారు బుక్లో అయితే. నెక్స్ట్ జీడిపి గణనకు ప్రస్తుతం ఏమేమి అంశాలని పరిగణలోకి తీసుకుంటున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఏమేమి అంశాలని పరిగణలోకి తీసుకుంటున్నారు 2015 CSO GDP reforms కింద 2015 నుంచి నేషనల్ ఇన్కమ్ని లెక్క పెట్టేటప్పుడు, అంచనా వేసేటప్పుడు ఏమేమి రిపోర్ట్స్ని వీళ్ళు తెచ్చుకుంటున్నారు. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూస్తే వ్యవసాయ గణన. వ్యవసాయ గణన అంటే మనకి ఇంగ్లీష్లో అయితే అగ్రికల్చర్ సెన్సస్ అంటాము. వ్యవసాయ గణన ఇప్పుడు మనం ఏ ఇయర్ గురించి మాట్లాడుతున్నాం, 2015లో వచ్చే రిఫార్మ్స్ గురించి మాట్లాడుతున్నాం. కాబట్టి ఇక్కడ పుస్తకంలో ఉన్నదాని ప్రకారం చూస్తే వ్యవసాయ గణన 2010 అని తీసుకుంటాం. ఓకే, వ్యవసాయ గణన 2010 report, agriculture census 2010 report. Second వచ్చేసి పశుగణన 2012 రిపోర్ట్, పశుగణన 2012 రిపోర్ట్. అయితే ఎకానమీ చదివేటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నా అనుకోకండి, ఎకానమీ చదివేటప్పుడు ఇక్కడ మనకి వ్యవసాయ గణన, పశుగణన అనేటటువంటి రెండు టాపిక్స్ వచ్చినాయి. ఇలాంటి టాపిక్స్ వచ్చినప్పుడు ప్రస్తుతం ఏదుంది అనేది సెర్చ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పుస్తకంలో 2015 రిఫార్మ్స్ చదువుకుంటున్నాం కాబట్టి ఇలానే చదువుకుంటాం. కానీ దీనికి కనుక ఎక్స్టెన్సివ్గా ఇప్పుడు వ్యవసాయ గణన అనే వర్డ్ వచ్చింది, సో ఇప్పుడు వ్యవసాయ గణన ఇప్పుడు ఏది నడుస్తుంది అనేది తెలుసుకుంటే మనకు బాగా గుర్తుంటుంది. సో ప్రస్తుతం వ్యవసాయ గణన ఏం నడుస్తుంది అంటే 2021-22 నడుస్తుంది. 11th అగ్రికల్చర్ సెన్సెస్ నడుస్తుంది. ఈ అగ్రికల్చర్ సెన్సెస్ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారంటే 5 ఇయర్స్కి ఒకసారి చేస్తారు. ఓకే, అలాగే పశుగణన కూడా ఎన్నోది నడుస్తుంది ఇప్పుడు అంటే 21వది నడుస్తుంది. పశుగణన 2024 నడుస్తుంది. ఇది కరెంట్ అఫైర్స్ మ్యాటర్. ఇక్కడ మళ్ళీ మళ్ళీ 2015 రిఫార్మ్స్లోకి వచ్చేద్దాం. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి వ్యవసాయ గణన 2010 అని చెప్పినాం. సెకండ్ వచ్చేసి పశుగణన 2012. తర్వాత రిపోర్ట్స్ వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి SEBI, IRDA, NBFC data. SEBI, IRDA, NBFC data. అలాగే ఫోర్త్ వచ్చేసి సిపిఐ, కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అంటాం కదా, దీని data, consumer price index data. Next fifth one వచ్చేసి ministry of corporate affairs, MCA, ministry of corporate అఫైర్స్కి సంబంధించిన ఆన్లైన్ డేటాబేస్ తీసుకుంటారు. సిక్స్త్ వన్ వచ్చేసి ఎంటర్ప్రైజ్ అప్రోచ్ తీసుకుంటారు. సెవెంత్ వచ్చేసి NSSO data, national sample survey organisation data. Eighth వచ్చేసి సేవా పన్ను రేట్ల వసూలు. ఈ 8 ఐటమ్స్ని తీసుకోవడం అనేది, ఈ 8 రకాల రిపోర్ట్స్ అనేది తీసుకుంటారు. ఓకే, స్థూల దేశీయోత్పత్తిని జీడిపిని లెక్కించటానికి ఉత్పత్తి కారకాల దృష్ట్యా ఉన్నటువంటి జీడిపికి బదులుగా మార్కెట్ ప్రైజెస్లోకి మార్చమని సుందరం కమిటీ సూచించింది. ఇక్కడ అలాగే సుందరం కమిటీ ఏం చేసిందంటే 2015లో ఈ రిఫార్మ్స్తో పాటుగా, అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆధార సంవత్సరం మార్పు చెందింది. ఫస్ట్ ఆధార సంవత్సరం ఎంత ఉండే, 2004-5 ఉండే కదా నిన్న చెప్పిన క్లాస్లో. ఇప్పుడు ఈ సుందరం కమిటీ ఏం చేసింది, 2011-12కు ఆధార సంవత్సరాన్ని చేంజ్ చేసింది. 2015లో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చింది నేషనల్ ఇన్కమ్ అంచనాల కోసము. ఆ రిఫార్మ్స్లో భాగంగా 8 రకాల రిపోర్ట్లను తీసుకొచ్చింది. దాంతోపాటుగా అయితే 2015కి బిఫోరు మనకి నేషనల్ ఇన్కమ్ కంప్లీట్గా జాతీయ ఆదాయం అనేది లెక్కగట్టేటప్పుడు దేన్ని పరిగణలోకి తీసుకునేటోళ్ళు అని అంటే ఉత్పత్తి కారకాల దృష్ట్యా లేదంటే స్థిర ధరల దృష్ట్యా నేషనల్ ఇన్కమ్ని తీసుకునేటోళ్ళు, జీడిపిని లెక్కగట్టేటోళ్ళు, ప్రామాణికంగా తీసుకునేటోళ్ళు. అలాగే నేషనల్ ఇన్కమ్ అని అంటే ఎన్ఎన్పి అట్ ఫ్యాక్టర్ కాస్ట్ అని చెప్పేటోళ్ళు. పూర్తిగా జాతీయ ఆదాయం అంటే ఏంటి అంటే మేము ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా జాతీయ ఆదాయం డెఫినేషన్లో ఏది దీనికి కరెక్ట్గా సరిపోల్చబడుతుంది అంటే ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ అనేది సరిపోయేది. అయితే 2015లో ఎప్పుడైతే సుందరం కమిటీ ఈ రికమెండేషన్స్ ఇచ్చిందో, సో దాని ప్రకారం ఏంటంటే ఈ యొక్క ఫ్యాక్టర్ కాస్ట్ని, ఈ యొక్క స్థిర ధరల దృష్ట్యా ఉన్నటువంటి జీడిపిని లేకపోతే ఎన్ఎన్పిని మార్కెట్ ప్రైజెస్కి, మార్కెట్ ధరలకి చేంజ్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకి నోట్స్ అనేది తీసుకుంటే స్థూల దేశీయోత్పత్తిని లెక్కించేటప్పుడు ఉత్పత్తి కారకాల దృష్ట్యా ఉన్నటువంటి స్థూల దేశీయోత్పత్తికి బదులుగా మార్కెట్ ధరల దృష్ట్యా దేశీయోత్పత్తిని పరిగణలోకి తీసుకోవాలి జీడిపిని లెక్కించేటప్పుడు అని చెప్పి సుందర కమిటీ సూచించింది. అలాగే జాతీయ ఆదాయాన్ని పోల్చేటప్పుడు ఉత్పత్తి కారకాల దృష్ట్యా ఉన్నటువంటి ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్కి బదులుగా మార్కెట్ ధరల దృష్ట్యా ఉన్నటువంటి ఎన్ఎన్పి ఎట్ మార్కెట్ ప్రైజెస్ని సూచించాలి అని చెప్పేసి, పరిగణించాలి అని చెప్పేసి సుందరం కమిటీ సూచించింది. ఇప్పుడు ప్రస్తుతానికి జీడిపి లెక్కించడానికి ఏం తీసుకుంటున్నాం? GDP at market prices. National income లెక్కగట్టడానికి NNP at market prices. అదే మా టైంలో మేము 2011-12లో ఎగ్జామ్ రాసినప్పుడు మాత్రము ఇది ఫ్యాక్టర్ కాస్ట్లో ఉండేది. ఇప్పుడు చేంజ్ అయింది, మార్కెట్ ప్రైజెస్ని మనం పరిగణలోకి తీసుకుంటున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి నేషనల్ స్టాటిస్టికల్ కమిషన్, నెక్స్ట్ క్లాస్లో చూద్దాం.